Hi friends, రెండు వేల ఇరవై ఐదులో యూట్యూబ్ క్రియేటర్స్ కి వాళ్ళ ఛానల్స్ Monetization అవ్వాలంటే చాలా కష్టంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే ఇదే. Because YouTube కొన్ని కొత్త రూల్స్ ని తీసుకొచ్చింది, కొన్ని కొత్త మార్పులు చేసింది. వంద ఛానల్స్ Monetization కి వెళ్తే అందులో కొన్ని ఛానల్స్ కి మాత్రమే సక్సెస్ఫుల్ గా Monetization అప్రూవల్ అవ్వటం జరుగుతుంది. మరికొన్ని ఛానల్స్ కి reused content, repetitive content అనేది రావటం జరుగుతుంది. రీసెంట్ గా ఇంకో ప్రాబ్లం, వీడియోస్ పైన యాడ్స్ పడట్లేదు, ఎంత మంచి వ్యూస్ వచ్చినా కూడా రెవెన్యూ రావట్లేదు అని చెప్పేసి. అసలు రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి యూట్యూబ్ గైడ్ లైన్స్ మనం ఫాలో అవ్వాలి, ఎలాంటి యూట్యూబ్ గైడ్ లైన్స్ ని ఫాలో అవుతే మన ఛానల్ సక్సెస్ఫుల్ గా Monetization అవుతుంది, మనం ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉండాలి, కంటెంట్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈవెన్ మీ ఛానల్ Monetization అయినా కూడా ఈ వీడియో అనేది చూడండి. Because ఎందుకంటే రూల్స్ మారాయి కాబట్టి మీరు ఒకవేళ ఏదైనా తెలియక పాత పద్ధతులనే ఫాలో అవుతున్నట్లయితే మీ ఛానల్ డిమానిటైజేషన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఫుల్ వీడియో చూడండి. మీరు ఎంతవరకు యూట్యూబ్ గైడ్లైన్స్ ని ఫాలో అవుతున్నారా లేదా అనేది ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. టాపిక్ లోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ thanks చెప్తున్నాను. Because మన ఛానల్ ఇరవై ఐదు వేల సబ్స్క్రైబర్స్ కి అయితే రీచ్ అయింది. మీరు అందిస్తున్న లవ్ అండ్ సపోర్ట్ కి thank you thank you thank you so much అండి. నా వీడియోస్ ఎవరైతే చూస్తూ లైక్ చేస్తూ అండ్ అలాగే కమెంట్ చేస్తున్నారో మీ అందరికీ thank you. And అలాగే నేను వీడియో పెట్టగానే first like, first comment, good morning, good evening అని చెప్పేసి చెప్తున్న మీ అందరికీ thank you so much. ఇప్పుడైతే ఒక ఛానల్ ప్రమోషన్ అయితే చూద్దాం. ఛానల్ నేమ్ వచ్చేసి విందు వినోదం. వీళ్ళ కాంటెంట్ కుకింగ్ వీడియోస్, చాలా ఎక్సలెంట్ గా కుకింగ్ వీడియోస్ అయితే చేస్తున్నారు. వీళ్ళ ఛానల్ ని నేనైతే కొలాబ్ చేస్తున్నాను. ఇక్కడ వీళ్ళ ఛానల్ లోగో అనేది కనిపిస్తూ ఉంటుంది. దాని మీద ట్యాప్ చేసినట్లయితే వీళ్ళ ఛానల్ ఓపెన్ అవుతుంది. ఈ ఛానల్ కి కూడా మీ లవ్ అండ్ సపోర్ట్ అనేది అందించండి. మన ఛానల్లో కూడా చాలా మంది కుకింగ్ కాంటెంట్ చేసే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. మీరైతే డెఫినెట్ గా వీళ్ళ ఛానల్ చూడాల్సిందే. ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు ప్రజెంట్ చేసే విధానం చాలా బాగుంది. క్లిప్స్ ఎలా షూట్ చేసుకుంటున్నారు, ఎలా ఉన్నాయి విజువల్స్ అనేది మీరు చూడాల్సిందే. కాబట్టి ఒకసారి విందు వినోదం ఛానల్ అయితే విజిట్ చేసి మీ లవ్ అండ్ సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడైతే ఎలాంటి కంటెంట్ మనం పోస్ట్ చేయాలి అనేది చెప్తాను చూడండి. ఎలాంటి కంటెంట్ పోస్ట్ చేయకూడదు అనేది కూడా చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఇంకా చాలా మంది మిస్టేక్స్ చేస్తూనే ఉన్నారండి. రూల్స్ మారాయి, మీరు కూడా మారాలి కదా. ఇప్పుడు నేనేదో చెప్తున్నారనేసి చాలా మంది నాతోనే వాదిస్తుంటారు, ఇలా ఎందుకు పెట్టకూడదు అంటే వాళ్ళు పెడుతున్నారు కదా, మరి వాళ్ళకి మంచి వ్యూస్ వస్తున్నాయి, నేను ఎందుకు పెట్టకూడదు అని చెప్పేసి. ఇక్కడ నేనేం మీకేం డబ్బులు ఇవ్వట్లేదు, యూట్యూబ్ డబ్బులు ఇస్తుంది, అది మీరు గుర్తు పెట్టుకోండి. యూట్యూబ్ చెప్పినట్లు యూట్యూబ్ గైడ్ లైన్స్ ని మనం ఫాలో అవ్వాలి, అది గుర్తు పెట్టుకోండి. ఎవరో ఏదో చేస్తే మీరు కూడా అదే ఫాలో అవుతానంటే ఎట్లా అవ్వదు కదా, సో అది గుర్తుపెట్టుకోండి.
ఇప్పటికి కూడా చాలా మంది గాడ్ పిక్స్ పెట్టేసి మ్యూజిక్ పెట్టేసి వదిలేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్స్ షార్ట్ వీడియోస్ కి లాంగ్ వీడియోస్ కి రెండింటికి వర్తిస్తాయి అనమాట. ఇలాంటి మిస్టేక్స్ మీరు చేయకుండా ఉండండి. గాడ్ పిక్స్ పెట్టేసి మ్యూజిక్ పెట్టేసి వదిలేస్తున్నారు. అండ్ అలాగే మోటివేషనల్ కొటేషన్స్ పెట్టి మ్యూజిక్ పెట్టేసి వదిలేస్తున్నారు. టెక్స్ట్ స్క్రోలింగ్ ఇచ్చి వాయిస్ ఓవర్ ఇచ్చి వదిలేస్తున్నారు. ఇలాంటి కంటెంట్ ఎప్పటికీ కూడా Monetization అనేది అవ్వదు. యూట్యూబ్ అయితే క్లియర్ గా చెప్పింది. అండ్ అలాగే చాగంటి ప్రవచనాలు పెట్టడం, లేదా ఒక ఫేమస్ ఇన్సిడెంట్ ఉంటది, అది వాట్సాప్ ద్వారానో లేకుంటే ఇన్స్టాగ్రామ్ ద్వారానో మీకు ఎవరైనా షేర్ చేసి ఉంటారు, మీ ఫ్రెండ్స్ కావచ్చు ఎవరైనా కూడా. సో అది వచ్చింది కదా, ఫేమస్ అయింది కదా, నేను కూడా పెడతాను అని చెప్పేసి పెడుతూ ఉంటారు. ఇక్కడ ఏమవుతుందంటే ఆ వీడియో ఎంత మంది దగ్గర తిరిగి వచ్చిందో మీకు తెలియదు కదా, మీకు తెలియక మీరు ఆ వీడియోని పోస్ట్ చేస్తారు. అదే వీడియో ఎంతమంది పోస్ట్ చేస్తారో మీకు తెలియదు. కాబట్టి మీ వీడియో కానీ వీడియోని మీరు పోస్ట్ చేయొద్దండి, ఇది కూడా అవాయిడ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎక్కువగా బిజినెస్ ఛానల్స్ చేస్తున్న మిస్టేక్ ఏంటి అంటే జస్ట్ శారీ ఫోటో పెట్టేస్తారు, ఒక మ్యూజిక్ పెట్టేస్తారు, పైన వాట్సాప్ నెంబర్ అని చెప్పేసి ఇచ్చేస్తారు. అది కూడా Monetization అయితే అవ్వదు. మీకు బిజినెస్ పరంగా ఏదైనా వర్కౌట్ అవ్వచ్చేమో కానీ Monetization పరంగా అయితే వర్కౌట్ అవ్వదు. అది ఏ కంటెంట్ అయినా అవ్వచ్చు, Reused కావచ్చు, రిపీటెడ్ కావచ్చు, ఏదైనా ఇస్తాడనమాట యూట్యూబ్. అక్కడ మీ ఎఫర్ట్స్ ఏవి లేవు, ఓన్లీ పిక్ పెట్టేయడం, మ్యూజిక్ పెట్టడం, ఏముంది దాంట్లో, మీ ఎఫర్ట్స్ ఏవి లేవు కదా. సో గుర్తుపెట్టుకోండి, ఇవి కూడా అవాయిడ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కుకింగ్ వీడియోస్ ఏవైతే ఉంటాయో కుకింగ్ వీడియోస్ చేసే వాళ్ళు సపోజ్ సినిమా ఫుటేజ్ ఉంటది. అంటే సినిమా ఫుటేజ్ అంటే ఇప్పుడు సపోజ్ ఏదైనా ఒక ఇంటర్వ్యూలో ఎన్టీఆర్ కానీ ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కానీ నాకు ఆ డిష్ అంటే ఇష్టం, ఆ డిష్ ని ఇలా చేసి తినేటోని నేను ఒకప్పుడు ఇలా ఇలా అని చెప్తూ ఉంటారు ఇంటర్వ్యూస్ లో. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ఫుటేజ్ ని తీసుకొని వీళ్ళ కుకింగ్ వీడియో కింద పెడుతూ ఉంటారు. ఇవి కూడా Monetization అనేది అవ్వవన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ముగ్గుల వీడియోస్ చేస్తూ ఉంటారు చాలా మంది. ఈ ముగ్గుల వీడియోస్ కి చాలా మంది నన్ను ఏం అడిగారంటే, అక్క ముగ్గుల వీడియో కదా, ఏం వాయిస్ ఓవర్ ఇవ్వాలక్క ముగ్గుల వీడియోకి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు ఆ మీరు కనీసం కెమెరా ముందుకు వచ్చి మాట్లాడలేకపోతే కనీసం అక్కడక్కడ కనిపించండి, ఫేస్ వాల్యూ అనేది యాడ్ చేయండి. అక్కడ జస్ట్ సైలెంట్ గా ముగ్గేసి వీడియో పెట్టేసి వదిలేస్తారు, లేదా ఒక మ్యూజిక్ యాడ్ చేసి పెట్టేస్తారు. నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే లాంగ్ వీడియోస్ కి మీరు మ్యూజిక్ అనేది అవాయిడ్ చేయండి. ఎందుకంటే అవి ఫ్యూచర్ లో మీకు కాపీరైట్స్ అనేవి పడే ఛాన్స్ ఉంటది. తెలియక చాలా మంది ఏమంటే అవి మ్యూజిక్స్ యాడ్ చేస్తూ ఉంటారు. కాబట్టి లాంగ్ వీడియోస్ కి మీరు మ్యూజిక్ అనేది అవాయిడ్ చేయండి. ముగ్గులు వేస్తున్నారు, ముగ్గులు వీడియో వేసే వాళ్ళు ఇది ఇన్ని చుక్కల ముగ్గండి, ఇన్ని వరుసల ముగ్గండి, సో ఈ రోజు ఈ ముగ్గు వేయబోతున్నాను, చలో మరి వెళ్ళిపోదాం వీడియోలోకి. మీరు కూడా ఇలానే ముగ్గులు వేస్తూ ఉంటారా, చాక్పీస్తో వేస్తారా, ముగ్గు పొడితో వేస్తూ ఉంటారా? ఇలా ఏ ఒక్కటి మీరు మాట్లాడాలి. మీరు సెలెక్ట్ చేసుకున్న కంటెంట్ అది కాబట్టి దానికి తగ్గట్టు మీరు ఏదో ఒకటి మాట్లాడాలి, తప్పదు. కంటెంట్ ఆ కంటెంట్ మీరే కదా సెలెక్ట్ చేసుకున్నారు. జస్ట్ నేను సైలెంట్ గా ముగ్గేసి వీడియో పెట్టేస్తా అంటే యూట్యూబ్ కూడా మానిటైజేషన్ ఇవ్వను అని చెప్పేసి క్లియర్ గా చెప్తుంది అనమాట. కాబట్టి స్టార్టింగ్ లో కనిపించండి, మళ్ళీ మధ్యలో కొంచెం కనిపించండి, వీడియో ఎండింగ్ లో చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు ముగ్గేసాను బాగుందా అని చెప్పేసి ఇలా అడగండి. ఇలా ప్రతి ముగ్గులని కాదండి, ఏ కంటెంట్ చేసినా కూడా మీరు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడకపోతే వీడియోస్ లో అక్కడక్కడ కనిపించండి. లేదు మాకు కంప్లీట్ గా ఫేసే చూపించడం ఇష్టం లేదు సిస్టర్, మాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటే కనీసం మీ ఓన్ వీడియోకి మీరు వాయిస్ ఓవర్ అన్నా ఇవ్వండి. ఈ రెండు లేకుండా మీరు గిన వీడియోస్ చేస్తే మీ ఛానల్ ఎప్పటికీ మానిటైజేషన్ అనేది అవ్వదు. నెక్స్ట్ వచ్చేసి టెక్స్ట్ టెక్స్ట్ స్క్రోలింగ్ వీడియోస్ అన్నమాట. ఇవి కూడా అవాయిడ్ చేయండి, వీటి వల్ల కూడా ఎటువంటి యూజ్ లేదు, వీటి ద్వారా కూడా మానిటైజేషన్ అవ్వదు. నెక్స్ట్ వచ్చేసి ఏ వీడియోస్ అన్నమాట. ఎవరైతే ఏ వీడియోస్ చేస్తున్నారో టోటల్ గా వీడియో కూడా ఏ నుంచే తీసుకొని వాయిస్ కూడా ఏ నుంచే ఇస్తే మీ ఛానల్ మానిటైజేషన్ అవ్వదు. మీరు వీడియో ఏ నుంచి తీసుకుంటే వాయిస్ మీ ఒరిజినల్ వాయిస్ అనేది ఇవ్వాలి. మన హ్యూమన్ ఎఫర్ట్స్ అనేవి వీడియోలో ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు ఇలాంటి కంటెంట్ గిన చేస్తున్నట్లయితే వెంటనే స్టాప్ చేయండి, వీటి ద్వారా ఎటువంటి యూజ్ అయితే లేదు. అండ్ ఇంకోటి లైవ్లు అన్నమాట. చాలా మంది ఏం చేస్తుంటారంటే లాంగ్ వీడియోస్ అండ్ అలాగే short videos original content post చేస్తూ ఉంటారు. వాచ్ టైం కోసం వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఫేక్ లైవ్లు పెడుతుంటారు. అంటే ఒక పొడుపు కథ తీసుకొని, ఒక సామెత తీసుకొని, ఒక పజిల్ తీసుకొని గంటల తరబడి లైవ్ వదిలేస్తారు. అక్కడ ఏమవుతుందంటే అట్లాంటి వీడియోస్ కి లక్షల్లో వ్యూస్ వస్తాయి, నేను కూడా చెప్తాను. కానీ అలాంటి లైవ్లకి ఎటువంటి యూజ్ అయితే ఉండదు. సైలెంట్ లైవ్లు పెడుతూ ఉంటారు చాలా మంది, ఇది కూడా వేస్ట్ అనమాట. లైవ్లు చేయాలి అనే ఉద్దేశం ఉన్నట్లయితే మీరు కెమెరా ముందుకు వచ్చి మాత్రమే లైవ్ చేయడానికి పాసిబుల్ ఉంది అంటేనే లైవ్ చేయండి, లేదా ఓన్లీ వీడియోస్ అంటే అలాగే షార్ట్ వీడియోస్ చేసుకోండి, ఎనఫ్ కదా. ఊరికే రిస్క్ ఎందుకు పెట్టుకుంటారు? అండ్ ఇంకోటి మర్చిపోవద్దు, ఇప్పుడు మన ఛానల్ కి త్రీ స్ట్రైక్స్ పన్నాయనుకోండి, త్రీ స్ట్రైక్స్ పడినప్పుడు ఛానల్ టర్మినేట్ అవ్వడం జరుగుతుంది. టర్మినేట్ అవుతుంది టర్మినేట్ అయిన తర్వాత ఒకప్పుడు ఎలా ఉండేది, కనీసం మనం తిరిగి కొత్త ఛానల్ అన్నా పోస్ట్ క్రియేట్ చేసుకోవటానికి ఉండేది. బట్ ఇప్పుడు సర్కంవెన్షన్ పాలసీ ద్వారా ఆ ఛాన్స్ లేకుండా పోయింది. Because YouTube ఇప్పుడు ఏఐతో చేతులు కలిపింది కాబట్టి రూల్స్ అనేవి చాలా స్ట్రిక్ట్ గా ఉన్నాయి. చాలా స్ట్రిక్ట్ గా ఉన్నాయి కాబట్టి మనం మళ్ళీ తిరిగి ఛానల్ క్రియేట్ చేసినా కూడా మన ఫేస్ కావచ్చు, మన వాయిస్ కావచ్చు, ఏఐ గుర్తుపడుతుంది కాబట్టి తిరిగి మళ్ళీ మనం యూట్యూబ్ లో కెరీర్ స్టార్ట్ చేయలేని పరిస్థితి చాలా స్ట్రిక్ట్ గా ఉంది. కాబట్టి మీరు ఒరిజినల్ కంటెంట్ మాత్రమే పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఏ కంటెంట్ అన్నా సెలెక్ట్ చేసుకోండి, ఓన్ వీడియో ఉండాలి. ఏ కంటెంట్ అన్నా సెలెక్ట్ చేసుకొని అందులో మీ వాయిస్ ఓవర్ అనేది యాడ్ చేయండి. అండ్ ఇంకోటి, fake watch time, fake subscribers జోలికి అస్సలు వెళ్ళొద్దు. వీటి ద్వారా మీ ఛానల్ ఎప్పటికైనా కూడా టర్మినేట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి నాకు తెలియక అడుగుతాను, మీ ఛానల్ మానిటైజేషన్ అయితే చాలా సరిపోతుందా? నెక్స్ట్ మీకు రెవెన్యూ రావాలి అంటే ఆ మీరు పెట్టే వీడియోస్ చూసే వ్యూవర్స్ కూడా కావాలి కదా, అది ఎందుకు మర్చిపోతున్నారు? ఈ ఫేక్ సబ్స్క్రైబర్స్ మీ వీడియోస్ చూడరండి, అప్పుడు మీకు రెవెన్యూ అనేది రాదు. సో ఇది కూడా అవాయిడ్ చేయండి. ఇవి చేసి ఇవన్నీ మీరు గిన అవాయిడ్ చేస్తూ మీ ఓన్ వీడియోస్ మాత్రమే పెట్టుకుంటూ వస్తే మీ ఛానల్ ఎటువంటి రిస్క్ లేకుండా మానిటైజేషన్ అనేది అవ్వటం జరుగుతుంది. సో మీ ఛానల్కి ఎంత వాచ్ టైం ఉంది అండ్ అలాగే ఇంకా ఇలాంటి కంటెంట్ ఎవరైనా చేస్తున్నారా అనేది నాకు ఒకసారి కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. సో ఎవరైనా చేస్తే ఇమీడియట్ గా స్టాప్ చేసి ఒరిజినల్ కంటెంట్ కి వెళ్ళండి. Thanks for watching. Bye guys.